ప్రకాష్. ప్రకాష్ అంటే ఫుల్ క్యాష్ అనుకుంటారు చాలామంది. ప్రకాష్లో నో క్యాష్. ప్రకాష్లో 29 నంబర్, 27 నంబర్. 29, 2 చంద్రుడు, 9 కుజుడు, 2 చిన్నోడు, 9 పెద్దోడు. తూకంలో లేని జీవితం. ఒక కష్టం పోతుంటే ఒక కష్టం వస్తుంది 29లో. So life is full of problems, hurdles and failures. 27 ఏం చేస్తుందంటే ఒకసారి పైగా తీసుకెళ్ళి కిందకేసి కొడుతుంది. సో అప్పుడు బాగున్నాం, ఇప్పుడు బాగాలేమన్న ఫీలింగ్ వస్తుంది. 27 is a number of depression, నిద్రలేని రాత్రులు, సూసైడ్ థాట్స్. ఉదయ్ కిరణ్లో ఉదయ్ 27, ఉదయ్ కిరణ్ 27, శ్రావణి మనసు ధీరన్ 27, Pratyusha Garamala 27, coffee day owner Siddharth 27, Sushant Singh 27. So ఈ పేర్లో 27 వల్ల అన్హ్యాపీ ఎండింగ్ అయ్యే ఛాన్స్ చాలా చాలా ఎక్కువ ఉంది ప్రకాష్కి. సో ప్రకాష్ పేరులో numerology కరెక్షన్ ఒక్క అక్షరం మార్పు చేస్తాను, ఘన విజయాలు సాధిస్తారు.